ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠునికి. అయ్యప్ప స్వామియే అయ్యప్ప. ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠునికి.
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 స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
దీనుల దొరవు అని మండల దీక్షగుని నీగిరి చేరు కదిలితిమయ్యా. నీ శబరి కొండ అందరికీ అండ కదా. ఇరుముడి కట్టు శబరిమలైకి నీ అభిషేకం మణికంఠునికి.
ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠునికి.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
కొండలు దాటుకుని గుండెల నింపుకుని ఓ మణికంఠ చేరితిమయ్యా. నీ కరిమల క్షేత్రం కలియుగ వరము కదా, ఇరుముడి కట్టు శబరిమలకి నెయ్యభిషేకం మణికంఠునికి.
ఇరుముడి కట్టు శబరిమలకి నెయ్యభిషేకం మణికంఠునికి.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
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 ఇరుముడితోటి నిను మది నింపి కదిలేము స్వామి, అండగ నుండి నీడగ నిలిచి దీక్షను కావవయ్యా. పள்ளிக்கட்டு கல்லும் முள்ளும் சுவாமியே ஐயப்போ பள்ளிக்கட்டு கல்லும் முள்ளும் சுவாமியே ஐயப்போ
சபரிமலைக்கு காலுக்கு மெத்தை ஐயப்போ சுவாமியே. சபரிமலைக்கு காலுக்கு மெத்தை ஐயப்போ சுவாமியே.
பள்ளிக்கட்டு சபரிமலைக்கு கல்லும் முள்ளும் காலிக்கு மெத்தை சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே. பள்ளிக்கட்டு శబరిమలైకి కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. నెయ్యాభిషేకం చేయండి, హారతులిచ్చి కొలవండి, ఇరుముడి స్వామికి భక్తిగా ఇచ్చి వేదన తీరగ వేడండి, అయ్యప్పను కని పిలవండి స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వేకువజామున నిద్రను లేచి శీతల స్నానం శ్రద్ధగా చేసి మాలను దాల్చి శీఘ్రముగా దీక్షారంభము చేసి తిని.
మాలను దాల్చి శీఘ్రముగా దీక్షారంభము చేసి తిని.
గణపతి షణ్ముఖ అయ్యప్ప స్వాముల ప్రాతకాలపు వేళల తలచి స్వామి అయ్యప్ప శరణు ఘోషతో మండల దీక్షలు చేసి తిని. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
ముప్పూటలు శ్రీ అయ్యప్ప స్వామిని ముదమున కొలిచి సేవించి నల్లని దుస్తులు ధరించి శ్రీ శని భగవానుని కొలిచెదము. కాలికి చెప్పులు లేకయే తిరుగుచు అయ్యప్పలను స్తుతించితి. సంధ్యా సేవలు చేయుచు స్వామిని ఆనందముగా కొలిచెదను. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
భజనలు చేసే స్వాముల గృహములు వెతికే వెళ్ళి తిని పడి పూజలతో మణిధరుని జ్యోతిగా చూసి మురిసి తిని. స్వామి ప్రసాదము సేవించి నేలను నిద్దురపోయి తిని. మండలమంతా ఇటులే అయ్యప్పనునే కొలిచి తిని. దేహ బలందా దేహ బలందా స్వామి ఇచ్చిన ధైర్యముతోటి దీక్షను ముగించి గురుస్వామిని గని భక్తిగా కొలిచి ఇరుముడి దాల్చి తిని, నే ఇరుముడి దాల్చి తిని.
పాదబలంద పాదబలంద
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
సత్యవాక్కులను పలుకుచునే స్వామి నామములు తలచి తిని.
దుశ్చింతలను మదిలో మాని అయ్యప్పను ఎదదాల్చి తిని, మానసమందున మురిసి తిని. పదునెంది మెట్లెక్క తలచి తిని అయ్యప్ప స్వామినే కాంచెదను, మకర జ్యోతిని చూసెదను. స్వామి సన్నిధిలో నన్ను నే మరచెదను. పళ్ళి కట్టు
శబరిమలైకి కాలికి మెత్తై అయ్యప్పో స్వామియే.
కల్లుం ముల్లుం స్వామియే అయ్యప్పో. పள்ளிకట్టు శబరిమలైக்கு కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. శరణం శరణం అయ్యప్ప,
స్వామి శరణం అయ్యప్ప,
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 శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
ఐదు కొండల్ల నడుమ అయ్యప్ప, అందాల దేవుడవే అయ్యప్ప.
ఐదు కొండల్ల నడుమ అయ్యప్ప, అందాల దేవుడవే అయ్యప్ప.
అంతెత్తు కొండపైన అయ్యప్ప, మకర జ్యోతి నీవేలే అయ్యప్ప.
అంతెత్తు కొండపైన అయ్యప్ప, మకర జ్యోతి నీవేలే అయ్యప్ప.
స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. ఈరోజు స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి స్వామి ఆధ్వర్యంలో ముప్పై మూడవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది స్వామి. ప్రతిరోజు మూడు వేల మంది స్వాములకు ఇక్కడ అన్నప్రసాదాన్ని సిద్ధం చేయడం జరుగుతుంది స్వామి.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమై సాయంత్రం మూడు గంటల వరకు కూడా ఇది నిర్విఘ్నంగా కొనసాగుతుంది స్వామి. మన శాసనసభ్యులు బిఎల్ఆర్ గారు గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు స్వామి. వారు ఈ ఒక్క అన్నదాన కార్యక్రమాలే కాదు, ఎన్నో సేవా కార్యక్రమాలు యువకులకు, క్రీడాకారులకు, విద్యార్థులకు, వృద్ధులకు ప్రతి ఒక్కరికి కూడా అన్నా అంటే నేనున్నా అంటూ ఎవరికి ఏ సాయం అవసరం వచ్చినా వారికి తోచిన సాయాన్ని చేసేటటువంటి మనస్తత్వం ఉన్న మన బిఎల్ఆర్ గారు మనకు శాసనసభ్యులుగా రావటం మన నియోజకవర్గ ప్రజల అదృష్టం స్వామి. వారు ఇటీవల రైతులు సంక్షోభంలో ఉన్నారని గ్రహించి వారి కుమారుడి రిసెప్షన్ సైతాన్ని క్యాన్సిల్ చేసుకొని దానికి అయ్యే ఖర్చు రెండు కోట్ల రూపాయల్ని మన మిర్యాలగూడ నియోజకవర్గ రైతు సంక్షేమ నిధికి ఇచ్చిన విషయం మనకందరికీ తెలుసు స్వామి. అదేవిధంగా వారు రైతు పక్షపాతి, విద్యార్థి పక్షపాతి, యువతకు పక్షపాతి, ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి వారికి వారిలో మమేకమై వారి సేవలను ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా వారు నిరంతరం మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజల కోసమే ఆలోచిస్తూ ఎప్పుడు ఏ విధంగా ఎవరికి ఉపయోగపడాలి అనే ఆలోచన ఆశతోనే ఆయన ఉంటారు స్వామి. ప్రతి ఒక్కరికి నేను వారింటిలో కుటుంబ సభ్యుల్లా పెద్దన్నలా ఉండాలని చెప్పి వారు ఎప్పటికప్పుడు అందరినీ కూడా గమనిస్తూ ఎవరికి ఏ సాయం అవసరం వచ్చినా ఎవరు కూడా ఎలాంటి లోటుపాట్లకు లోను కాకూడదనే ఉద్దేశంతో ఆయన ఈ పాలన సాగిస్తున్నారు స్వామి. వారు ఇటీవలనే ఎంతో మంది నాయకులు చూసినాం మనం. నాయకులు ఎమ్మెల్యేలు అయిన తర్వాత ఆస్తులను కూడబెట్టుకున్న నాయకులను చూసినాం, కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఉన్న ఆస్తులను అమ్మి ప్రజలకు ఖర్చు పెట్టేటటువంటి నాయకుడు మన బత్తుల లక్ష్మారెడ్డి గారు మాత్రమే. వారు ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా తొంభై లారీలను అమ్మి ఆ వచ్చిన డబ్బులు మొత్తాన్ని కూడా మన మిర్యాలగూడ నియోజకవర్గ పేద ప్రజల కోసమే వినియోగించారంటే వారికి మన మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో మనకందరికి కూడా తెలుస్తుంది స్వామి. వారికి ముఖ్యంగా ఈ స్వాములంటే ఎంతో ప్రేమ. ఈ స్వాములు ఎక్కడ కూడా మధ్యాహ్నం పూట భిక్ష కోసం ఇబ్బంది పడకూడదు, అందరూ ఒక్కచోట చేరి భిక్షను చేయాలని చెప్పి సదుద్దేశంతో వీరు గత ఎనిమిది సంవత్సరాల క్రితమే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించి దాన్ని నిర్విఘ్నంగా ఇప్పటి వరకు కొనసాగిస్తున్నారంటే అదంతా కూడా అయ్యప్ప స్వామి వారికి ఇచ్చినటువంటి మనోధైర్యం, వారి వెనుక ఉండి నడిపిస్తున్న తీరే స్వామి. ఇదే విధంగా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమంలో వాళ్ళు పాల్గొంటూ మున్ముందు మన అందరికి కూడా చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి ఆ అయ్యప్ప స్వామిని మనం అందరం కూడా మనసారా విధంగా మన ఇరవై ఆరో తారీఖు రోజు ఇరవై ఆరో తారీఖు బుధవారం మిర్యాలగూడ అశోక్ నగర్ శ్రీ ధర్మశాస్త్ర ఆలయంలో మండల పూజా కార్యక్రమం ఉంది స్వామి. ఆ మండల పూజా కార్యక్రమంలో కలుషం పాటని మన హిమాలయ మెడికల్ ఏజెన్సీస్ కృష్ణారెడ్డి స్వామి దాన్ని తీసుకోవడం జరిగింది స్వామి. స్వాములందరూ కూడా ఉదయం పూట ఇరవై ఆరో తారీఖు నాడు ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వాములు, ఆంజనేయ స్వాములు, శివస్వాములు, భవానీ మాతలు ప్రతి ఒక్కరు కూడా ఉదయం పూజకు అయ్యప్ప దేవాలయానికి వచ్చి ఆ పూజ అనంతరం మన కృష్ణారెడ్డి స్వామి ఇంటికి కలుషాన్ని తేవటానికి మనకు మన మిర్యాలగూడలో ఉన్న అయ్యప్పలు, ఆంజనేయ స్వాములు, శివస్వాములు, భవానీ స్వాములు ప్రతి ఒక్కరు కూడా రావాలని వారికి ఆహ్వానం పలకటానికి మన కృష్ణారెడ్డి స్వామి ఈ రోజు మన దగ్గరకు వచ్చారు స్వామి. ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు ఉదయం ఏడు గంటల కల్లా కృష్ణారెడ్డి స్వామి ఇంటికి వెళ్ళి ఆ కలుష పూజలో పాల్గొని అక్కడనే వారు మన స్వాములకందరికీ కూడా అల్పాహార విందును ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అల్పాహారం చేసి తదనంతరం ఆ కలుషాన్ని ఊరేగింపుతో అయ్యప్ప స్వామి దేవాలయానికి తీసుకొచ్చి ఇక్కడ మనం అందరం కూడా అయ్యప్ప స్వామి పూజలో పాల్గొనాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం స్వామి. మరొకసారి స్వామి, మన హిమాలయ మెడికల్ ఏజెన్సీస్ అధినేత కృష్ణారెడ్డి గారు కలుషం పూజని కలుషం పాట పాడారు. ఇరవై ఆరో తారీఖు ప్రతి ఒక్కరు కూడా ఉదయం ఏడింటికల్లా వారి ఇంటికి వెళ్ళి కలుషం పూజలో పాల్గొని తదనంతరం వారిచ్చేటటువంటి అల్పాహార విందులో అందరం కూడా పాల్గొని తర్వాత కలుషాన్ని ఊరేగింపుగా అయ్యప్ప స్వామి దేవాలయానికి తీసుకొచ్చి మన అయ్యప్ప స్వామి మండల పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క స్వాముల్ని కూడా మనసారా వేడుకుంటున్నాం స్వామి. స్వామియే శరణమయ్య.
స్వామి, ఇరవై ఆరో తేదీ మండల పూజ సందర్భంగా జరిగే కలశ పూజలో మీరందరూ పాల్గొని మా ఇంటి దగ్గర నుంచి అల్పాహారం తీసుకొని మన ఊరేగింపులో పాల్గొనగలరని మనవి. నా ఆహ్వానాన్ని మన్నించి రాగలరని ఆశిస్తున్నాను.
స్వామి, మన అయ్యప్ప స్వామి దేవాలయానికి పక్కన రెండో వీధిలో కృష్ణారెడ్డి స్వామి ఇల్లు ఉంది స్వామి. ప్రతి ఒక్కరు కూడా ఉదయం ఏడింటికే ఆంజనేయ స్వాములు, శివస్వాములు, భవానీ మాతలు ప్రతి ఒక్కరు కూడా ఈ కలుషం పూజలో పాల్గొని ఆ కలుషం పూజని విజయవంతం చేసి తదనంతరం అక్కడే అల్పాహారం ఉంటుంది స్వామి. అల్పాహారం చేసి పాలు తాగిన తర్వాత ఆ నుంచి కలుషాన్ని ఊరేగింపుగా తీసుకొని వచ్చి మన మండల పూజా కార్యక్రమం జరుగుతుంది స్వామి.
MLG ఎమ్మెల్యే బిఎల్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడో రోజు అన్నప్రసాద వితరణ జరుగుతుందని ఈ కార్యక్రమానికి అందరూ భక్తులు వస్తున్నారు. ఇప్పటి వరకు లక్ష మంది పైగా ఈ దేవాలయంలో అన్నప్రసాద వినియోగం జరిగింది. మరి బిఎల్ఆర్ గారికి అందరి ఆశీస్సులు ఆశీస్సులు ఉండాలని కోరుతున్నామండి.
స్వామి.
దా శ్యామన.
మన ఎమ్మెల్యే గారైన ముత్తుల లక్ష్మారెడ్డి గారు గత ఎనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వాములకు భోజన భోజనాలు ఏర్పాటు చేశారు. ఆ రకంగానే మనకి గత మన ఆలయ కమిటీ వారు కూడా గత ఇరవై సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరాలు ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం మనకి మన టెంపుల్కి సహకరిస్తున్న వ్యాపారస్తులు కానీ, అయ్యప్పలు కానీ, ఇది దేశాపారులు కానీ వీరందరూ కూడా మన ఇరవై ఆరో తారీఖు మండల పూజ ఉంది స్వామి. ఆ మండల పూజకి మన కృష్ణారెడ్డి గారి ఇంట్లో కలశ పూజ ఉంది. ఆ కలశ పూజకి అయ్యప్పలు, శివస్వాములు, శివస్వాములు, గురుస్వాములు, ఆంజనేయ స్వాములు అందరూ వేచేసి అల్పాహారం విందు చేసి అంద అయ్యా కృష్ణారెడ్డి గారి ఊరేగింపుగా వారి ఇంటికి రావాలి స్వామి. వాళ్ళ ఇల్లు ఇక్కడే అయ్యప్ప గుడికి రెండు వీధులు అవుతా ఉంటుంది. రావాల్సిందిగా అయ్యప్పలకి బిఎల్ఆర్ తరఫున, కృష్ణారెడ్డి గారి తరఫున, అయ్యప్ప సేవా కమిటీ అందరి తరఫున కూడా విజ్ఞప్తి చేస్తున్నాం స్వామి.
మన అయ్యప్ప దేవాలయం నందు బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడో రోజు మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జయప్రదంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఆర్గనైజేసర్ మన దేశిడి శేఖర్ రెడ్డి గారు ముందుండి మిత్రా బృందం అందరి బృందం ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమానికి సేవా కార్యక్రమం బాగా జయప్రదం జరుగుతుంది. అలాగే రోజు ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల మంది స్వాములు ఈ అన్నదాన వితరణ కార్యక్రమానికి హాజరు కావడం, ఆ అయ్యప్ప ఆశీస్సులతో ఈ అన్నదాన కార్యక్రమం జయప్రదం జరుగుతున్నది. అలాగే మన అయ్యప్ప స్వామి దేవాలయం నందు రేపు ఇరవై ఆరు ఇరవై ఆరవ తారీఖు ఇరవై ఐదవ మహాపూడి పూజ మహోత్సవం అండి. ఇరవై ఐదవ మహా మండల పూజ మహోత్సవం. ఈ మహోత్సవానికి కానీ కలశ పూజ ఉంటుందండి. ఈ కలశ పూజ అనేది మన హిమాలయ కృష్ణారెడ్డి గారి ఇల్లు గుడి నుంచి రెండో వీధి అండి. గుడి నుంచి రెండో వీధి వాళ్ళ స్వామివారి ఇంట్లో, కృష్ణారెడ్డి స్వామివారి ఇంట్లో కలశం పూజ మహా అంగరంగ వైభవంగా కలశ పూజ అనంతరం అల్పాహార కార్యక్రమం ఉంటుంది. అల్పాహార స్వీకరణ తర్వాత కేరళ పంచవాయిద్యాలతో కలశం మన గుడి దగ్గరికి ఊరేగింపుగా రాగలుగుతుంది. కావున అయ్యప్ప స్వాములు, ఆంజనేయ స్వాములు, శివస్వాములు, భవానీ మాతలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కలశ పూజ మహోత్సవాన్ని ఊరేగింపుగా జయప్రదం చేసి కృష్ణారెడ్డి గారికి ఆనందింపజేయగలరని కోరుతున్నాం.